అందరూ అరుణాచలంలోకి ప్రవేశించలేరు. ఇది ఒక సిద్ధాంతం ఉంది. జీవి యొక్క ప్రయాణాన్ని మనుష్య ప్రయాణం అనకండి. జీవకోటి యాత్రలో ఒక అడ్డంగా గీత పెడతారట. ఏమా గీత అంటే అరుణాచల ప్రవేశమునకు పూర్వము అసలు అరుణాచలంలోకి ప్రవేశించాడా ఇది చూస్తారు. రెండవది అరుణాచల ప్రవేశమునకు తరువాత. అరుణాచలంలో ఒకసారి ప్రవేశిస్తే ఆ జీవి యొక్క జీవితం ఇంకొకలా ఉంటుంది. అక్కడి నుంచి గీత కొట్టి ఇంకోలా చూస్తారు.
విన్నారు కదా చాగంటి వారి మాటల్లో అరుణాచలం యొక్క మహత్యాన్ని. ఆల్రెడీ ఇక్కడ మేము అరుణాచలం అయితే వచ్చేసాము. ముందు రోజు నైట్ మాకు లెవెన్ థర్టీకి స్వామివారి దర్శనం అయితే అయ్యింది తిరుమలలో. తర్వాత వెంటనే బయలుదేరి మేము అరుణాచలం వద్దాం అనుకున్నాము. కానీ కార్లు కిందకి అలో చేయట్లేదండి. ఇంకేం చేస్తాము, నైట్ అంతా కార్లోనే స్టే చేసాము ఎర్లీ మార్నింగ్ త్రీ వరకు. ఇంకా త్రీ ఓ క్లాక్ బయలుదేరి అరుణాచలం అయితే వచ్చాము. తిరుమల to అరుణాచలం మాకు సిక్స్ అవర్స్ జర్నీ అయితే పట్టింది. ఇక్కడికి వచ్చేసరికి టైం అయితే ఎయిట్ అయింది అనుకుంటా. ఇంక ఇక్కడే చిన్న రూమ్ అయితే తీసుకున్నామండి. జస్ట్ ఫ్రెష్ అవ్వడానికి వన్ అవర్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు. రూమ్ అయితే చాలా నీట్గా ఉందండి. జస్ట్ ఏం లేదు, మేము ఫ్రెష్ అయ్యి ఇంకా అరుణాచలేశ్వరుని దర్శనానికి అయితే స్టార్ట్ అవుదామని మా ప్లానింగ్. అరుణాచలంలో అడుగు పెట్టగానే అసలు మనసంతా చాలా ప్రశాంతంగా, అంటే ఏదో తెలియని వైబ్రేషన్స్ అయితే వచ్చినాయండి. అంటే ఏ టెంపుల్కి వెళ్ళినా అలాగే ఉంటుందనుకో, కాకపోతే ఇక్కడ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అరుణాచలం ఎప్పుడైనా వెళ్తామనేసి.
హ్మ్. ఆ! సూపర్ ఉంది. ఏయ్! Speed breaker. Visakha కొండ చూసావా ఎదురుగా? వావ్!
అరుణాచలానికి ఉన్నటువంటి మరొక పేరు తిరువన్నామలై. మీకు దూరంగా ఒక కొండ కనిపిస్తుంది కదా రోడ్డుకి మధ్యలో ఉన్నట్టు, అదే అరుణగిరి పర్వతము. మేము అరుణాచలం రావడం ఇదే ఫస్ట్ టైము. అసలు ఈ కొండను చూడగానే మాకు తెలీదు అదే అరుణగిరి పర్వతం అనేసి. తర్వాత అర్థమైందండి అరుణాచలంలో ఉన్నటువంటి అరుణగిరి పర్వతం అది. పంచభూతాత్మక లింగాలలో అగ్నితత్వంగా ఉన్నటువంటి పరమేశ్వరుడు ఒక పర్వత రూపంలో ఉన్నాడు. అదేనండి ఈ పర్వతము. అరుణాచలం వచ్చిన ప్రతి ఒక్కరు కూడా గిరి ప్రదక్షిణ అనేది తప్పకుండా చేస్తారు. ఈ పర్వతం చుట్టూ తిరగడం వల్ల మనం పరమేశ్వరుడు చుట్టూ ప్రదక్షిణ చేశామన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఈ గిరి చుట్టూ తిరగడం ద్వారా మనలో ఉన్నటువంటి పాపకర్మలు తొలగిపోతాయి అనేసి నమ్మకం అండి. అలాగే మనం అనుకున్నటువంటి సంకల్పాలు కూడా నెరవేరుతాయి.
రూమా ఇది పైన పడింది, రూఫ్ పైన పడింది.
తెలుగు తన్నుతుంది.
టెంపరేచరా?
గిరి ప్రదక్షిణ వచ్చేసి కూడా దర్శనం చేయవచ్చు
డాడీ గిరిపేషన్ వదిలే.
ఓకే సరే. ఎక్కడ ఎక్కడి నుంచి స్టార్ట్ చేసి గిరి ప్రదక్షిణ అయితే ఫస్ట్ గిరి ప్రదక్షిణ చేసుకుంటాం.
సార్.
ఫస్ట్ గిరి ప్రదక్షిణ చేసేస్తాం.
అటనా మీరు పెద్ద గుడి అంటే పోయండి, పెద్ద గుడి అక్కడ పార్కింగ్ ఉన్నాయి,
కారులోనే
కార్లే రావాలనా? అప్పుడు పెద్ద గుడికి నేను చెప్పే జాగ్రత్త, పెద్ద గుడి స్టార్ట్ చేయొచ్చు.
లెఫ్ట్కి లెఫ్ట్కి వెళ్ళి అక్కడి నుంచి స్టార్ట్ చేయొచ్చా?
ఇప్పుడు స్ట్రైట్గా పోతుంటే ముందు ఇక్కడే సిగ్నల్ వస్తాయి, ఇది లేదు దీంటికాన పోతుంటే రౌండ్ టర్న్ వస్తాయి, దాంట్లో లెఫ్ట్ లెఫ్ట్లో ఉండి కొంచెం దూరం పోతుంటే రైట్ తిరిగాలి.
అలా గిరి ప్రదక్షిణ చేయొచ్చు, అలాగా కారులోనే చేసేయచ్చు.
చేయవచ్చు.
Fine, okay, thank you.
Daddy గిరిపేషన్ చేసి.
మేము అరుణాచలం వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అవడం వల్ల ఎలా వెళ్ళాలి ఏంటి అనేది మాకు అస్సలు ఐడియా లేదండి. అక్కడ ఒక పెద్ద ఆయన అడిగితే ఆయన చక్కగా ఎలా వెళ్ళాలి ఏంటి అనేది మొత్తం అయితే చెప్పారు. ఇంకా అలా అయితే వెళ్తున్నాము, కారులోనే వెళ్తున్నాము. ఏంటి వీళ్ళు కారులో వెళ్తున్నారని అస్సలు అనుకోవద్దండి. ఎందుకంటే మేము అసలు అరుణగిరి ప్రదక్షిణ చేయాలనేసి అయితే ప్లాన్ చేసుకోలేదు. అంటే ఈ గిరి ప్రదక్షిణ చేయడానికి కనీసం ఎనిమిది గంటల టైం అన్నా పడుతుందండి ఫాస్ట్గా నడిస్తే. అదే కొంచెం స్లోగా నడుచుకుంటూ వెళ్తే పన్నెండు గంటల టైం పడుతుందంట. మొత్తం గిరి చుట్టూ తిరగడానికి పద్నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. ఆ దేవుని దయ ఉంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూద్దామనేసి ఇంకా ఇలా కారులోనే వెళ్తున్నాము. ఈ అరుణగిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఒక్కొక్క దిక్కులో ఒక్కొక్క లింగం ఉంటుందంట. అంటే అష్టలింగాలు ఉంటాయి. అంటే ఎనిమిది లింగాలు అనేవి మనకి గిరి చుట్టూ తిరిగేటప్పుడు అయితే కనిపిస్తాయంట. మీలో ఎవరైనా అరుణాచలం వెళ్తే అవి చూడడం అయితే అస్సలు మిస్ అవ్వద్దు. మేము వెళ్ళినప్పుడు ఇంకా మాకు అంత టైం లేదండి. ఎందుకంటే మేము మాది జస్ట్ ఈ ట్రిప్ అంతా ఒక త్రీ డేస్ మాత్రమే ప్లాన్ చేసుకోవడం వల్ల మాకైతే అస్సలు వీలవ్వలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా వీటిలన్నింటినీ చూసే వస్తాము. అయ్యా ఇక్కడ చెప్పవలసింది ఏంటంటే ఈ ప్రదక్షిణ చేసేటప్పుడు ఎనిమిది లింగాలు అయితే కనిపిస్తాయంటండి. అవి వచ్చేసి నైరుతి లింగం, రెండవది ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, వరుణలింగం, ఈశాన్యలింగం, కుబేరలింగం, వాయులింగం. ఈ అష్టలింగాలు కూడా మనకి ఈ గిరి ప్రదక్షిణ చేసే టైంలో అయితే కనిపిస్తాయి. ప్రతి ఒక్క గుడి దగ్గర కూడా ఆగి దర్శనం చేసుకుని అయితే వెళ్ళాలంట. వీటితో పాటు మనం చూడవలసిన మరొక ప్లేస్ ఏంటంటే రమణ మహర్షి వారి ఆశ్రమం. అది కూడా మీరు అరుణాచలం వెళ్ళినప్పుడు తప్పకుండా అయితే చూడండి. అలాగే ఇక్కడ మోక్ష మార్గం కూడా ఉంటుంది. మేము వెళ్ళిన రోజు అయితే చాలా ఎండగా ఉందండి. అది ప్లస్ మేము వెళ్ళింది కార్తీక మాసం. కార్తీక మాసంలో జనాలు ఎలా ఉంటారో మీకు తెలియదేముంది. అది కూడా మేము వెళ్ళింది అరుణాచలం కదా, అందులోని ఇక్కడ జనాలు అయితే చాలా ఎక్కువగా అయితే ఉన్నారు. అంటే మేము ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇక్కడ కూడా మాకు దర్శనానికి అయితే చాలా టైం అయితే పట్టేసింది. ఇప్పుడు మీరు ఈ రోడ్డు చూస్తున్నారు కదా, ఇదంతా గిరి ప్రదక్షిణ చేసే రోడ్డు అనమాట. పక్కన చాలా మంది జనాలు అయితే రోడ్డు మీద ప్రదక్షిణ చేస్తూ అయితే ఉన్నారు. ఇక్కడ ఈ బోర్డు చూడండి, మనం గిరి ప్రదక్షిణ చేసే టైంలో ఏ ఏ ఆలయాలను దర్శించుకోవాలనేది చాలా క్లియర్గా అయితే పెట్టారు. చాలా మంది ఉన్నారండి. అసలు ఎంత మంది ఉన్నారంటే గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు. ఎక్కువ మాకు ఇక్కడ ఫారినర్స్ అలాగే సాధువులు అయితే కనిపించారు.
ఇదిగో సాక్స్లు వేసుకుని తిరుగుతున్నారు.
చిన్నపిల్లలు కూడా కనిపించారండి. వాళ్ళ పేరెంట్స్తో పాటు వాళ్ళు కూడా గిరి ప్రదక్షిణ అయితే చేస్తా ఉన్నారు.
మనకి కంప్లీట్ నాకు యాన్యువల్ ఇది.
ఈ స్వామీజీలు ఎక్కువ కనబడుతున్నారు.
ఈ స్వామీజీల దగ్గర ఒకసారి కారు అయితే ఆపి వాళ్ళకి కొంచెం దక్షిణ అయితే ఇచ్చి మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. ఆయన ఎంత బాగా ఆశీర్వదిస్తున్నారో మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇలా మనం వెళ్తా ఉన్నప్పుడు రోడ్డుకి రెండు వైపులా కూడా చాలా గుళ్ళు అయితే కనిపించాయండి మాకు. అలాగే చిన్న చిన్న ఫుడ్ స్టాల్స్ కూడా కనిపించాయి. అంటే ఇలా గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళందరూ కాసేపు రెస్ట్ తీసుకోవడానికి వీలుగా అయితే ఉన్నాయి. అలాగే లెగ్ మసాజర్లు కూడా ఉన్నాయండి. అంటే పద్నాలుగు కిలోమీటర్లు నడవడం అంటే అసలు మామూలు విషయం కాదు.
ఇంకో విజయ్ మనీ వీల్కా ఆయ్ సెవెన్ సెవెన్ మెంబర్స్ ఉన్నారు. అందరూ ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ షేర్ చేసుకుంటే అయిపోయింది.
ठीक है,
ఇంగే
ठीक है, thank you.
నమస్తే.
అంటే అందరు ఈక్వల్గా షేర్ చేసుకుని
అక్కడ వచ్చిన అందరూ ఏడుగురు ఉన్నారు, ఏడుగురు షేర్ చేసుకోవడానికి.
Fifty fifty fifty.
అమ్మా తొందరగా రావద్దు, తొందరగా.
ఆ!
ఒక్క బాబా వస్తే అన్న బాబా.
ఆ!
ఇక్కడ ఒక విషయం నాకు చాలా బాగా నచ్చిందండి. మేము ఖరాబ్గానే కొంతమంది స్వామీజీలు అయితే ఉన్నారు అక్కడ. కొంచెం మనీ ఇచ్చి వాళ్ళకి మీరందరూ షేర్ చేసుకోండి అనేసి అన్నాము. వాళ్ళు మేము ఇచ్చిన డబ్బులను లెక్క పెట్టుకుని మాకు ఒక టెన్ రూపీస్ తగ్గిందండి అనేసి అన్నారు. ఎందుకంటే అందరూ ఈక్వల్గా షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో. మీకు అర్థమైందండి? అంటే ఈక్వల్ షేరింగ్ కోసము వాళ్ళు ఎంత నిజాయితీగా ఉన్నారో చూసారా. మా గిరి ప్రదక్షిణ అయితే పూర్తయింది. మనం ఎక్కడి నుండి అయితే స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడికే వచ్చి ఎండ్ చేయాలండి. అలాగే కార్ని మనకి దగ్గరికి అంటే స్వామివారి దర్శనానికి వెళ్ళేంత వరకు అయితే అలౌ చేయట్లేదు. ఇక్కడ అన్నా అచ్చి అని ఒక బస్ స్టాండ్ లాంటిది అయితే ఉంది. అక్కడే మనం కార్ పార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ నుండి అయితే మనం దర్శనానికి ఆటోలో వెళ్ళాలి. నా వెనక ఇక్కడ కనబడుతుంది కదా దూరంగా, అదేనండి అరుణగిరి పర్వతం. ఆటో ఛార్జెస్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాడు. వాళ్ళైతే టూ ఫిఫ్టీ అడిగారు, కానీ మేము వన్ ఫిఫ్టీకి అయితే మాట్లాడి ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము.
ఆ! ఆహా! లేదమ్మా. హ్మ్.
మేము దర్శనానికి వెళ్ళే ముందు దారిలోనే మాకు వినాయకుడి గుడి అయితే కనిపించింది. ఇంకా ముందుగా స్వామివారికి అయితే దండం పెట్టుకుని ఇంకా స్టార్ట్ అయ్యాము. మేము వెళ్ళిన రోజు అయితే కోటి సోమవారం అండి. అంటే కార్తీక మాసంలో వచ్చేటువంటి శ్రవణ నక్షత్రంతో కూడినటువంటి రోజుని కోటి సోమవారం అంటారు కదా. మేము వెళ్ళింది కోటి సోమవారం రోజునంటే శనివారం అయితే వెళ్ళాము. అసలు మేము అనుకోలేదండి. అంటే మేము తిరుమల టికెట్స్ బుక్ చేసుకున్నది త్రీ మంత్స్ బ్యాక్. కానీ ఈరోజు లక్కీగా అనుకోకుండా కోటి సోమవారము ప్లస్ శనివారము శివుని దర్శనం. అసలు నిజంగా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇక్కడైతే ఆవునే దీపాలు అమ్ముతుంటే అవి అయితే తీసుకున్నాము. ఆల్రెడీ నేను ఇంటి దగ్గర నుండి కొన్ని దీపాలు అయితే తీసుకుని వచ్చాను కదా, అంటే ఒత్తులు, ఆవు నెయ్యి ఇట్లాంటివన్నీ కూడా తెచ్చాను. ఆల్రెడీ మన తిరుమల లగేజ్ ప్యాకింగ్ వీడియోలో అయితే ఇవన్నీ షేర్ చేశాను. ఇంకెవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి.
அற்புதமான பொருட்கள் எல்லாமே எங்களுடைய கடையில இருக்கு. உள்ள வந்து பாருங்க, வாங்க.
అరుణాచలేశ్వర అరుణాచలేశ్వర అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ. ముందుగా వెలిగించాం కదా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ. ఇంకా దీపాలు అయితే వెలిగిస్తున్నాము ఇక్కడ. లోపలికి వెళ్ళగానే ముందు అక్కడ వినాయకుడి విగ్రహం ఉంటే అక్కడ దీపారాధన చేసి తర్వాత ఇది ఒక షెడ్లా ఉంది, ఇక్కడ దీపాలు అయితే మనం వెలిగించుకోవచ్చు. ఆ రోజు కోటి సోమవారం అవడం వల్ల జనాలు అయితే ఇంకా ఎక్కువగా ఉన్నారండి. అందరూ దీపాల దగ్గర అయితే చాలా ఎక్కువ అయితే కనిపించారు మాకు.
అర్బేనా ఆపేనా?
శివాయ. కార్తీక మాసం సోమవారం శనివారం.
వెలిగించేసి దీనిపైన పెట్టనా?
అటువైపు దాన్ని దాని మీద పెట్టు.
సాంబ్రాణి డాడీ.
ఎందుకంటే అది అంటుకుంది కదా, ఇంకా
నేను వెలిగిస్తా.
దండం పెట్టుకోండి.
ఇంకా దీపారాధన అయిన తర్వాత స్వామి దర్శనానికి అయితే వెళ్తున్నాము. అసలు జనాలు అయితే మామూలుగా లేరండి. గుడి చుట్టూ అక్కడికక్కడే నాలుగు గంటలు అయితే తిప్పాడు. ఇక్కడ ఇలా దర్శనానికి వెళ్ళే దారిలో పక్కన మనకి ఒక కోనేరు అయితే కనిపిస్తుంది. లోపల స్నానానికి అయితే ఎవరిని అలో చేయట్లేదు, కానీ మొత్తం క్లోజ్ చేసి అయితే ఉంది. చాలా పెద్ద కోనేరండి. అక్కడి నుండి అసలు అరుణగిరి పర్వతం ఎంత బాగా కనిపిస్తుందో మీరే చూడండి. దూరంగా ఒక పర్వతం కనిపిస్తుంది కదా, అదే అరుణగిరి. అలాగే గోపురాలు కూడా చూడండి ఎంత ఎత్తుగా ఉన్నాయో. నాకైతే ఒక ఐదు గోపురాలు అయితే కనిపించాయి ఇప్పటి వరకు.
డాడీ ఏరి?
పిల్లలైతే ఇంకా లైన్లోంచి నడవలేమని చెప్పేసి కింద నుండి దూరి బయటకైతే వచ్చేసారు. ఇంకా మేము వెళ్ళిపోమన్నాంలేండి, మేము అటు చివరికి వస్తాం కదమ్మా, అక్కడ మీట్ అవుదామని చెప్పేసి.
ఫైనల్లీ ఇప్పుడు మనం అయితే గుడి లోపలికైతే వచ్చేసాము. అసలు గుడి లోపల ఎంత బాగుందంటే అసలు పెద్ద పెద్ద పిల్లర్స్ అండి, ఇవన్నీ కూడా రాతితో చెక్కినటువంటి పిల్లర్స్. గుడి అయితే చాలా బాగుంది. ఈ పక్కనే హోమగుండం అయితే కనిపించింది. అలాగే ఆ ముందు ఒక దీపాలు అయితే వెలిగించున్నారు కదా, ఇదంతా గర్భగుడి లోపల. అసలు ఈ టెంపుల్ ఎంత బాగుందోనండి, నాకైతే చాలా బాగా నచ్చింది. నాకైతే సేమ్ ఇంకా శ్రీకాళహస్తి టెంపుల్ ఎలా ఉంటుంది లోపల ఆ విధంగానే అనిపించిందండి. మీరు ఎవరైనా వెళ్ళారా అరుణాచలం? వెళ్తే ఒకసారి నాకు మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా గర్భగుడిలో ఉన్నటువంటి స్వామివారిని అయితే నేను వీడియో ఏం తీయలేదండి. అంటే అక్కడ ఎవరు వీడియో తీయకూడదమ్మా అలా అనేసి ఏం అనట్లేదు. అయినా సరే నాకైతే ఏమీ తీయాలనిపించలేదు. నిజంగా అలా స్వామివారిని చూస్తూ ఉండిపోయాము. దర్శనం అయితే బాగా జరిగిందండి. ఇక్కడ ఉన్నటువంటి శివలింగం అగ్నితత్వం, అంటే అగ్నిలింగం అనమాట. అరుణాచలేశ్వరుడు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా స్వామివారి దర్శనం తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇంకా స్వామి అమ్మవార్ల దర్శనం తర్వాత ఇంకా మేము బయటకైతే వచ్చేసాము. బయటకు రాగానే ఇక్కడ లడ్డూ ప్రసాదం అయితే ఇస్తున్నారు.
ఈ నా దగ్గర కాయిన్స్ ఉన్నాయి కూడా.
కాయిన్స్ యాడ్ చేసి ఇవ్వు. రిషి నువ్వు కూడా వెళ్ళమ్మా.
మా ట్వంటీ రూపీస్, ఏ ట్వంటీ ఫైవ్ రూపీస్.
సరే. తర్వాత బయటకు వచ్చి చూస్తే ఇక్కడ ఒక చెట్టు అయితే కనిపించింది. అది ఏం చెట్టు అనేది నాకు ఐడియా లేదు. దానికి చాలా ఉయ్యాళ్ళు అయితే కట్టున్నాయి. అంటే సంతానం అది లేట్ అయిన వాళ్ళు ఇలా ఉయ్యాళ్ళు అయితే కడతారంట. ఇదండి ఇవాల్టి వీడియో. అరుణాచలం వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే రేపటి వీడియోలో మేము ఇంకా పాండిచ్చేరి వెళ్ళాము, అలాగే మహాబలిపురం కూడా వెళ్ళామండి. అవి కూడా షేర్ చేస్తాను. Thank you for watching.